బొప్పాపూర్ రేషన్ షాప్ లో ఉండడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం అందిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది తప్ప ఇక్కడ సన్న బియ్యం కాదు, పాలిష్ బియ్యం. ఏ
అయ్యా రేవంత్ రెడ్డి గారు, తినుర్రి, మీ ఇంట్లో ఇదే తింటారా?
బాబు బాబు ఎత్తునే ఆ ఈ బియ్యం ఏంది?
నూకలు
ఇది బియ్యమా లేకపోతే సన్న బియ్యం ఇవి?
సన్న బియ్యం నూకలు అట్టే నూకలు.
ఆ ఉన్నాయి నూకలు, ఇవన్నీ కూడా నూకలు ఉన్నాయి. మనం స్పష్టంగా చూస్తా ఉన్నాం. ఇలా అనేక కుంభకోణం జరుగుతా ఉంది. ఒక పూర్తి స్థాయిలో అవకతవకలు కోట్ల కుంభకోణాలు జరుగుతా ఉన్నాయి.
పూర్తి
రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటా ఉంది, సన్న బియ్యం చెప్తుంది. కానీ సన్న బియ్యం కాదు, మనం స్పష్టంగా ఏర్పడతా ఉంది. ఇవన్నీ కూడా ఫాలస్ బియ్యం, నూకల బియ్యం.
వెంటనే
దీనిపైన సిబిఐ విచారణ చేపట్టి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఎంక్వైరీ చేసి ఏదైతే బాధ్యుల పైన చర్యలు తీసుకోవాలి.
రాష్ట్ర ప్రభుత్వం
అదే చెప్తుంది, అందరికీ సన్న బియ్యం అని, అందరికీ సన్న బియ్యం ప్రజాప్రభుత్వంతోనే సాధ్యం అని చెప్తుంది. కానీ ఇక్కడ ఈ ప్రజాప్రభుత్వంలో సన్న బియ్యం పేరు చెప్పుకొని కోట్ల కుంభకోణాలు కోట్ల కుంభకోణం జరుగుతా ఉన్నాయి.
ఉంది.
దీనిపైన అని చెప్పినా కూడా ఇవన్నీ నూకలుగానే ఉన్నాయి.
ఏ
ఇక్కడ మన అందరు
ఇగో చూడండి, ఇది కూడా వివి నూకలు బియ్యం అంట, సన్న బియ్యం ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం బుక్కుర్రి.
తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం అందిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది తప్ప ఇక్కడ సన్న బియ్యం కాదు, పాలిష్ బియ్యం. ఏదైతే మెరుగల బియ్యం అంతా ఉన్నాయి, నూకలు ఇవన్నీ కూడా నూకలు ఉన్నాయి. మనం స్పష్టంగా చూస్తా ఉన్నాం. ఇలా అనేక కుంభకోణం జరుగుతూ ఉంది ఒక బియ్యం లోపల. ఇవన్నీ కూడా నూకలు ఇలా స్పష్టంగా మనం చూస్తా ఉన్నాం. ఇది బొప్పాపూర్ రేషన్ షాప్ లో ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా నూ బియ్యం నూకలుగా మారి ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇవ్వడం లేదు. ఇక్కడ ఇవన్నీ సన్న బియ్యం కాదు, నూకల బియ్యం. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, సీఎం ఇక్కడికి వచ్చి చూస్తే ఏర్పడుతుంది సన్న బియ్యమా లేకపోతే నూకల బియ్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ యొక్క బియ్యం పంపిణీలో పూర్తి స్థాయిలో అవకతవకలు కోట్ల కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటా ఉంది, సన్న బియ్యం చెప్తుంది. కానీ సన్న బియ్యం కాదు, మనం స్పష్టంగా ఏర్పడతా ఉంది. ఇవన్నీ కూడా ఫాలస్ బియ్యం, నూకల బియ్యంగా మనకు అర్థమవుతా ఉన్నాయి. వెంటనే దీనిపైన సిబిఐ విచారణ చేపట్టి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఎంక్వైరీ చేసి ఏదైతే బాధ్యుల పైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పూర్తి స్థాయిలో కోట్ల కుంభకోణం ఇలా ఏ జరుగుతూ ఉంది. స్పష్టంగా మనకి బియ్యంతోనే అర్థమవుతా ఉంది. ఇవన్నీ కూడా నూకలు, ఇవన్నీ ఇవన్నీ కూడా తినడానికి అసలు తినలే తినలేని పరిస్థితిలో ఇవన్నీ కూడా ఈ యొక్క నూకలు ఉన్నాయి. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలి. మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, అందరికీ సన్న బియ్యం అని, అందరికీ సన్న బియ్యం ప్రజాప్రభుత్వం.
సాధ్యమని చెప్తుంది. కానీ ఇక్కడ ఈ ప్రజాప్రభుత్వంలో సన్న బియ్యం పేరు చెప్పుకొని కోట్ల కుంభకోణాలు కోట్ల కుంభకోణం జరుగుతూ ఉంది. దీనిపైన సిబిఐ విచారణ చేయాలి. ఈ యొక్క బియ్యం ఏదైతే ఉందో ఇక్కడ నూకలు ఏ విధంగా వస్తా ఉంది, అసలు ఈ బియ్యం ఎక్కడ ఎక్కడ లోపం జరుగుతుంది, పూర్తి స్థాయిలో సిబిఐతో విచారణ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏదైతే సన్న బియ్యం కుంభకోణం బయటపడుతుందని మనకు తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అయితే బియ్యం బ్యాగులు ఉన్నాయి. ఈ బియ్యం బ్యాగులు ఎక్కడ చూసినా ప్రతి బియ్యం బ్యాగులో కూడా అన్ని కూడా నూకలే విధంగా మనకు ఉన్నాయి. ఇక్కడ అన్ని కూడా నూకలు ఉన్నాయి ఉన్నాయి ఏ సంచి ఇప్పినా కూడా ఇవన్నీ నూకలుగానే ఉన్నాయి. ఇక్కడ మన అందరు కూడా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ అందరు కూడా ఏదైతే ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు కూడా తెలియజేస్తా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. అమ్మ ఇవన్నీ మీ సన్న బియ్యం అమ్మ, ఇవన్నీ ఇవన్నీ నూకలేనా?
అన్ని నూకలే, అన్ని నూకలే. దొడ్డు మంచిగా ఉండే అప్పుడు, దొడ్డు ఉన్నప్పుడు మంచిగా ఉండే అన్నం. పురాతన గుర్తొస్తుంది.
ఇవి తినగలుగుతారా మరి? ఇవి తినగలుగుతారా ఇవి?
ఏ వేస్ట్ అన్ని.
అన్నం నూకలు కాదు, బియ్యమే నూకలు వస్తున్నాయి అవి.
కాదు.
అయితే బియ్యం మిల్ల కాంటాక్ట్ దొరుకుతారు, బంగారం మీద కాంటాక్ట్ ఆ కాంటాక్ట్ దొరుకుతారు.
అవి అన్నం వండి తీసుకురావాలి,
బియ్యం పిల్లలు ఏరి పక్క దగ్గర నూకలు వెళ్తాయి పర్సెంట్ కింద తీసుకొచ్చి పర్సెంట్ వెళ్తారు.
బియ్యం కాదు.
టూ పర్సెంట్ బియ్యం వస్తే హాఫ్ పర్సెంట్ నూకలు చూస్తారు.
అయ్యో ఆరం కొడతారా నా బండి?
అదేం కాదు, ఇప్పుడు నూకలు లేకుండా హాఫ్ పర్సెంట్ బియ్యం ఉన్నాయి, త్రీ పర్సెంట్ నూకలు ఉన్నాయి. పర్సెంట్ దొరికినాకనే లేపి దొరుకుతారు రసమిల్ల గవర్నమెంట్.
అందరూ
కొన్ని
అవేంటి చెప్పాలా? అవి లబ్బర్ బియ్యం కాదట, ప్రోటీన్ అట, ప్రోటీన్.
రబ్బర్ బియ్యం కాదు, పెట్టిన రబ్బర్ బియ్యాన్ని ఇవే పరిసరాలు వస్తుంది.
అవి ఏరేసుకోవద్దట. అవి మనము గవర్నమెంట్ ఇచ్చే గోళీలు అవి ఇవి వాడమని అవి అందులో కలుపు
ఇవన్నీ
ఇయో
బియ్యం లెక్కన ఉండి తింటారని.
ఇవన్నీ ఇప్పుడు ఇది కొత్త కొత్త బ్యాగ్ ఇది. ఇవన్నీ కూడా కొత్త బ్యాగ్ ఇది. ఇవన్నీ నూకలే,
ఎందుకు
ఇవన్నీ నూకలు మన స్పష్టంగా ఏర్పడతా ఉంది ఇది. ఇవన్నీ కూడా నూకలు. ఇగో ఇవన్నీ నూ ఇవి ఎత్తున్న బాబు బాబు ఇవి ఎత్తున్నాయి.
నూకలు నూకలు
ఆ ఈ బియ్యం ఏంది? ఇది బియ్యమా లేకపోతే సన్న బియ్యం ఇవి?
అన్న దిగమని నూకలు అట్టే అట్టే నూకలు అట్టే నూకలు
ఆ
ఇయో చూడండి, ఇది కూడా వివి నూకలు బియ్యం అంట, సన్న బియ్యం ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. సన్న బియ్యం బుక్కుర్రి తినుర్రి. అయ్యా రేవంత్ రెడ్డి గారు తినుర్రి, మీ ఇంట్లో ఇదే తింటారా?
సన్న బియ్యం బాబు మాట్లాడి కొన్ని నిమిషం బాబు.
అట్టి నూకలు అట్టి నూకలు
ఇవి చెప్పు బాబు, ఇవి బియ్యమా ఇవి ఏంది ఒకసారి మాట్లాడు.
నూకలే బియ్యం నూకలే నూకలే
ఆ ఇవన్నీ నూకలేనా? ఓకే.
నూకలే నూకలు అరవై.
ఇవి కలర్ కలర్ బియ్యము ఎక్కడెక్కడ తెస్తారు? పసు బియ్యం ఉన్నాయి ఇలా, ఆ మక్కలు ఉన్నాయి. ఈ బియ్యం నూకల మరి వచ్చి చూడమన్నారు, వాళ్ళకే తెలిసి ఉంటుంది. ఈ బియ్యం అంటారా మరి నూకలు అంటారా లేకపోతే సన్న బియ్యం అంటారు కదా పాలు.